పనితీరుని పరీక్షిస్తుంది. ఒకవేళ ఏమైనా అవకాశాలు జరిగితే దాన్ని తప్పనిసరిగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి అందులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ బాధ్యతల్ని తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అందుచేత గ్రామాల అభివృద్ధి కొరకు పెట్టినటువంటి ఈ పథకం ఇది రెండు వేల నాలుగులో పెట్టినా కూడా దీన్ని గత ప్రభుత్వం త్వరలో పంచాయతీకి సంబంధించినటువంటి నిధుల్ని దుర్వినియోగపరిచి ఆ నిధుల్ని డైవర్ట్ చేసి గ్రామ ప్రజలు ఎంతో ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇటువంటి క్రమంలో ఈ ప్రజల యొక్క అంటే గ్రామ ప్రజల యొక్క బాగోగులు చూడాలి, వారిని మంచిగా ఒక ఉన్నతమైన స్థితిలో చూడాలనే ఉద్దేశంతో ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని చట్టాలు ఎప్పుడు ఉంటాయి కానీ వాటిని అమలు చేయడంలో చూపించే చొరవ ఉన్నటువంటి నాయకులే అసలైనటువంటి నాయకులు. ఆ క్రమంలోనే మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని ఈ చట్టాన్ని సరైనటువంటి మార్గంలో అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలో ఒకేసారి అంటే ఒకే రోజు జరగాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ సభల్ని ఎంతో విజయవంతం జరిగింది. దీన్ని బట్టి మీరు గమనించాలి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజల పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధితో ఉన్నదో మీరంతా ఒకసారి గమనించి ఈ ప్రభుత్వానికి సహకరించాలని మనం చేస్తున్నా. నాయకులు అంటే చట్టాన్ని సక్రమైన మార్గంలో అమలు చేసినటువంటి నాయకులు ఉంటేనే మన రాష్ట్రం కానీ మన దేశం కానీ బాగుపడుతుంది. అందుచేత ఈ సభ తెలియజేస్తుంది ఏంటంటే ఈ చట్టంలో ఉన్నటువంటి లోపాలని వెలికితీసి ఈ చట్టంలో మీ అందరికీ ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో నిర్వహించేటువంటి ఈ సభలో మీరు ప్రత్యేకించి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ గ్రామానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ఎజెండా తయారు చేసుకుని సర్పంచ్ గారి అధ్యక్షతన అది ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఈ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలియజేస్తే తద్వారా అవి మండల స్థాయిలో జిల్లా స్థాయిలో వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడం జరుగుతుంది. మీ గ్రామానికి ఏవైతే ఇంపార్టెంటో అవి వాటిని మీరు ముఖ్యంగా ఆ ఎజెండాలో పెట్టుకుని ఆమోదించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఒక సంవత్సరంలో అంటే ఒక ఫైనాన్స్ ఇయర్ లో వంద రోజులు పని కల్పించే విధంగా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. మరి.
జిల్లాలో మీకు పని కావాలని అడిగినటువంటి పదిహేను రోజుల్లో మీకు పని కల్పిస్తారు. అలా కల్పించినటువంటి టైంలో ఒకవేళ ఏ విధంగా మీకు పని కల్పించకపోతే దానికి పదిహేను రోజుల తర్వాత మీరు ఏ రోజు అడిగారో ఆ రోజుని నిరుద్యోగ భృతి ఇవ్వడం కూడా జరుగుతుంది. అంచేత ఇంకా చెప్పాలంటే ఈ యొక్క పని చేసే క్రమంలో మీరు ఏదైనా దేనికైనా అంటే ఏదైనా అనుకోని జరిగి మీకు ఏదైనా అన్యాయం జరిగిందంటే ప్రాణాలు కోల్పోవడం కానీ అంగవైకల్యం కానీ జరిగితే దానికి యాభై వేల రూపాయలు మీకు ప్రభుత్వం నుండి సహాయం ఉంటుంది. అదే క్రమంలో ఒకవేళ ప్రధానమంత్రి బీమా యోజన కాక మీరు దాంట్లో నమోదు చేసుకున్నట్టుంటే రెండు లక్షల రూపాయలు మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనిలో ఉన్నటువంటి విషయాలన్నీ సంబంధిత అధికారుల ద్వారా పూర్తిగా తెలుసుకుని మీరు పనిచేస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.